తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల ఇరవై ఒకటవ తారీఖు బుధవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. తీతుకు రాసిన పత్రిక ఒకటి అధ్యాయం పద్నాలుగో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: విశ్వాస విషయమున స్వస్థులగు నిమిత్తం వారిని కఠినముగా గద్దింపుము. ప్రియమైన వారలారా, తీతుకు పౌలు గారు పత్రిక రాస్తూ క్రేతీయులలో అబద్ధికులు ఉన్నారని, యూదా విధానాన్ని బోధించేవారు ఉన్నారని, కల్పనా కథలను చెప్పి మనుషులను విశ్వాసం నుండి తప్పించేవారు ఉన్నారని ఆయన ప్రస్తావిస్తూ, విశ్వాస విషయంలో స్వస్థులగు నిమిత్తం వారు విశ్వాస విషయంలో ఖచ్చితంగా ఉండడానికి వారిని కఠినముగా గద్దించుము అన్నాడు. అంటే సత్యం వైపు మళ్ళీ ముందుకు సాగేటువంటి పరిస్థితుల్లో కొన్నిసార్లు ఎవరైనా గాడి తప్పితే వారిని కఠినముగా గద్దించాలి. ఎందుకు అని అంటే నిత్య జీవాన్ని వారు కోల్పోకుండా, నిత్యత్వము నుండి వారు పడిపోకుండా ఉండడానికి దైవ సేవకులు చేయవలసిన పని ఏంటంటే విశ్వాసమందు వారు బాగుపడడానికి వారిని కఠినంగా గద్దించాలని దేవుని వాక్యం బోధిస్తుంది. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. అందరినీ దీవించి ఆశీర్వదించి విదేశీ స్వదేశీయులను జ్ఞాపకం చేసుకుని అందరినీ ఉన్నతంగా బలపరచమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.